పగలంతా రెక్కీ చేయటం, రాత్రి అయితే దొంగతనాలు చేయటం ఆ ముఠాకు అలవాటు. దొంగతనం చేస్తే దొరక్కుండా ఉండి సంపాదించాలన్న ఆలోచన వారిది. సహజంగా ఎవరైనా బంగారం, డబ్బులు, వాహనాలు చోరీ చేస్తారు. కానీ ఈ ముఠా మాత్రం రైసు మిల్లులే లక్ష్యంగా దాంట్లోని మోటార్లు, రాగి తీగలు, బ్యాటరీలు, ఎర్తింగ్ ప్లేట్లు దొంగతనం చేస్తారు. రైస్ మిల్లుల యజమానులు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగారు. యూపీ ముఠా ఆట కట్టించారు.
మెదక్ జిల్లా రామాయంపేట దొంగల ధర్మారం గ్రామంలోని మహేశ్వరి బిన్ని రైస్ మిల్లులో జరిగిన దొంగతనం కేసును పోలీసులు వేగంగా ఛేదించారు. నిందితులను అరెస్టు చేసినట్లు మెదక్ జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు తెలిపారు. నిందితుల వద్ద నుంచి నేరానికి ఉపయోగించిన పనిముట్లతో పాటు ఓ వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ రాత్రి రైస్ మిల్ షట్టర్ తాళం పగులగొట్టి గుర్తు తెలియని వ్యక్తులు కాపర్ వైర్లు, మోటార్లు, బ్యాటరీలు, ఎర్తింగ్ ప్లేట్లతో పాటు మరో ఇరవై ఐదు వేల రూపాయల విలువైన సామగ్రిని దొంగిలించారు. రైస్ మిల్లు యజమానుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. దర్యాప్తులో భాగంగా సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించి ఆధారాలను సేకరించారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం రామాయంపేట దొంగల ధర్మారం ఎక్స్ రోడ్డుపై వాహన తనిఖీల సమయంలో ఓ గూడ్స్ వాహనంలో కొందరు అనుమానాస్పదంగా ప్రయాణిస్తూ పోలీసుల కంటపడ్డారు. వారిని ఉత్తరప్రదేశ్కు చెందిన మొహమ్మద్ షాదీఖాన్, బహదూర్, అనిల్, రామ్ కేవల్, ప్రదీప్ షహానీ, రామ్ కే సేవత్గా గుర్తించారు. అదుపులోకి తీసుకుని విచారించగా రామాయంపేట సహా చేగుంట, మెదక్, తూప్రాన్, మనోహరాబాద్, శివంపేట, గౌరారం ప్రాంతాల్లో మొత్తం ఎనిమిది దొంగతనాలకు వీరు పాల్పడ్డట్లు తెలిసింది.
దొంగ ధర్మారం అదే ఏరియాలో రామాయంపేట మధ్యలో వెహికల్ చెకింగ్ చేసిన సమయంలో మనకు ఒక ఆరుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. బండిలో పోతున్నారు, స్పెషల్ బండిలో పోతున్నారు మహేంద్ర వెహికల్లో. పోయినప్పుడు వాళ్ళు పరిశీలన చూస్తే వాళ్ళ దగ్గర ఈ సామాన్ అంతా దొరికింది మనకు, ఇవన్నీ సంబంధించింది కట్టర్స్ ఇవన్నీ కనిపించింది. వాళ్ళు సమాధానం కూడా మనకు ఎట్లా పడితే అడిగిన దానికి ఇబ్బందులు లేకుండా సమాధానం చెప్పారు. దీనికి సంబంధించి వాళ్ళను అనుమానం అనుమానించి పట్టుకుని మనం విచారించినప్పుడు వాళ్ళు ఇలాంటి కాపర్ వైర్ దొంగతనం చేస్తూ జిల్లా వ్యాప్తంగా తెలిసింది.
ఈ యూపీ ముఠా దొంగిలించిన వస్తువులను మేడ్చల్లోని ఒక స్క్రాప్ దుకాణానికి విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. పరారీలో ఉన్న మరో ముగ్గురు నిందితుల కోసం గాలిస్తున్నారు. నిందితుల నుంచి ఒక గూడ్స్ వాహనం, కటింగ్ మిషన్లు, రెంచీలు, ఇనుప రాడ్లు, స్క్రూడ్రైవర్లు, సుమారు రెండు కిలోల కాపర్ వైర్లు, ఆరు వందల పది రూపాయల నగదు, ఆరు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. వీటి విలువ సుమారు పది లక్షల రూపాయలు ఉంటుందని జిల్లా ఎస్పీ తెలిపారు.
వాటిని స్టాఫ్ షాప్లో ఉంటూ వాళ్ళు ఈజీగా డబ్బులు అలవాటు పడి ఏం పనులు చేస్తున్నారు. దీనికి సంబంధించి అందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. దీంతో పాటు ఇంకొక ముగ్గురు ఉన్నారు, వాళ్ళు పరారీలో ఉన్నారు. వాళ్ళు ఎవరైతే షకీల్ అహ్మద్, అలాగే ఆసిఫ్, ఇద్దరు మహారాష్ట్ర ఉత్తరప్రదేశ్ చెందిన వారు, అలాగే రాజు అంటే ఆయన మేడ్చల్ ఏరియా అతను, అతను ఇవన్నీ వాళ్ళ దగ్గర కొనేవాడు. వీళ్ళందరూ అతను కూడా పరారీలో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా వాళ్ళు పట్టుకున్నాం. ఇప్పటికైతే మన దగ్గర ఉన్న నిందితులు ఆరుగురు ఉన్నారు.
కేసును వేగంగా ఛేదించినందుకు Toopran D S P Narender Goud, Ramayampet C I Venkatarajagoud, S I Balaraju, కానిస్టేబుళ్లు నాగభూషణం, భాస్కర్లను జిల్లా ఎస్పీ అభినందించి రివార్డు అందించారు.